నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు మండలంలో లెక్కలవారిపాలెంలో కొన్ని సంవత్సరాల నుండి తమలపాకుల పంట సాగు చేస్తూ జీవనం సాగిస్తున్నారు. ఇక్కడ నుండి అధిక సంఖ్యలో బాంబే, కలకత్తాలకు తమలపాకులు ఎగుమతి చేస్తూ అధిక సంఖ్యలో లాభం పొందుతూ ఉంటారు. నిన్న వచ్చిన మిచాంగ్ తుఫాను దాటికి గ్రామంలో సుమారు ముప్పై ఎకరాల తమలపాకు పంట మొత్తం నేలకు ఒరిగి మొత్తం పాడైపోయింది. రైతు సుమారు ఎకరాకి లక్ష యాభై వేల రూపాయలు ఖర్చు చేసి సాగు చేశారు. తీరా పంట చేతికి వచ్చేసరికి తుఫాన్ దాటికి మొత్తం పంట నష్టపోయామని, కొన్ని లక్షలు లాస్ వచ్చిందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు మా పంటను పరిశీలించి నష్టపరిహారం అందించాలని, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రైతులందరినీ ఆదుకోవాలని తమలపాకుల రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
అంతా నీకు బాగా క్లారిటీగా సరుకు గిరుకు కానొస్తుంది. అంత కింద పడిపోయింది, అట్ట అయిపోయింది.
ఒక్క రూపాయి డబ్బులు ఇవ్వలేదు. గత నిన్న పోయి తుఫాను గాలిలో చాలా వరకు నష్టపోయింది.
ఇంటికి రాలా?
దీన్ని మేము పనిచేసే విధానం కూడా లేదు. దీన్ని చూసి వదిలేసి గమ్ముకు పక్క
ప్రోగ్రామ్ పెట్టినప్పుడు బ్రదర్ కొంచెం బిజీ.
ఆ నెంబర్
నేను last time nine double nine five zero.
అందుకే బాబాయ్ తీసుకొచ్చి నేనే చెప్పినాను.
వింజమూరు మండలం లెక్కలవారిపాలెం గ్రామం. నా పేరు కమతం రమణయ్య. కానీ నేను ఐదు ఎకరాలు ఆకు తోట, తమలపాకు తోట వేశాను. ఈ తమలపాకు తోట ఖర్చు సుమారుగా ఐదు ఎకరాలకి ఐదు లక్షలు ఖర్చు అయింది. దీనివల్ల నాకు ఒక్క రూపాయి రాలేదు. దీనికి ప్రభుత్వం ఆదుకోకపోతే మేము పురుగు మందు తాగాల్సి వస్తుంది. కాకపోతే మళ్ళీ పెట్టిన పెట్టుబడి మేము అడిగి ఇవ్వలేము.
nellore నగరంలో జెంట్స్ ఏకైక అతిపెద్ద suiting, shirting and ethnic fabric customize tailoring showroom Shri Dakshinamurthy textiles నందు Raymonds, O C M, Red and Tailor, Linen Club, Arvind మొదలగు వందకు పైగా ప్రముఖ బ్రాండ్లు, నాలుగు వేల ఐదు వందల పైబడి సరికొత్త డిజైన్స్, అతిపెద్ద డిస్ప్లే కలిగిన ఏకైక షోరూమ్ శ్రీ దక్షిణామూర్తి టెక్స్టైల్స్ నందు పండుగల సందర్భంగా మూడు వందల రూపాయలకే సెమీ లెనిన్ షర్టింగ్ ఫ్యాబ్రిక్, ఏడు వందల రూపాయలకే అరవింద్ కాటన్ షర్టింగ్ ఫ్యాబ్రిక్, పద్నాలుగు వందల రూపాయలకే ప్యూర్ లెనిన్ షర్టింగ్ ఫ్యాబ్రిక్. ఈ అవకాశం కొద్ది రోజులు ప్రత్యేక కౌంటర్లలో మాత్రమే. విచ్చేయండి Shri Dakshinamurthy textiles, P M R arcade రెండవ అంతస్తు, బెజవాడ గోపాలరెడ్డి సర్కిల్ దగ్గర, మినీ బైపాస్ రోడ్, nellore.
ఒక్క రూపాయి డబ్బులు ఇవ్వలేదు. గత నిన్న పోయి తుఫాను గాలిలో చాలా వరకు నష్టపోయింది.
దీన్ని మనం పనిచేసే విధానం కూడా లేదు. దీన్ని చూసి వదిలేసి గమ్ముకు పక్క
ప్రోగ్రామ్ పెట్టినప్పుడు బ్రదర్ కొంచెం బిజీ.
ఆ నెంబర్
Last nine double nine five zero.
అందుకని బాబాయ్ తీసుకొచ్చి నేనే చెప్పినాను.